ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. నోవా నౌక కథ. బైబిల్లో చెప్పబడిన ఈ మహావరద కథ కేవలం క్రైస్తవ సాంప్రదాయంలోనే కాదు, ప్రపంచంలోని ఎన్నో దేశాలలో, నాగరికతలలో కూడా వేరువేరు రూపాలలో కనిపిస్తుంది. మనం ఈ కథల ప్రయాణం మొదలు పెడదాం. బైబిల్లో నోవాహు అనే నీతిమంతుడు ఉన్నాడు. దేవుడు అతనికి ఒక నౌక కట్టమని ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకంటే ప్రపంచం పాపంతో నిండిపోయింది. నోవాహు ఆజ్ఞ ప్రకారం పెద్ద నౌక కట్టాడు. జంతువుల జంటలను అందులోకి తీసుకున్నాడు. నలభై రోజుల పాటు వర్షం కురిసింది. భూమి నీటితో కంపబడింది. చివరికి ఆ నౌక అరారాత్ పర్వతాలపై ఆగింది. ఇది మనకు తెలిసిన ప్రసిద్ధ నోవా ఆర్క్ స్టోరీ. మరి మెసపటోమియాలో ఏమని ఉందో మనం చూద్దాం. ఇప్పుడే కాకుండా మెసపటోమియా నాగరికతలో కూడా ఇలాంటి వరద కథ ఉంది. గిల్గమేష్ మహాకావ్యంలో ఉత్నపిష్టిం అనే వ్యక్తి దేవుళ్ళ ఆజ్ఞతో ఓడ కట్టాడు. అతను కూడా జంతువులను తీసుకెళ్లి మహావరద నుండి రక్షించబడ్డాడు. మరి ఇండియాలో చూస్తే హిందూ పురాణాస్ ప్రకారం భారతదేశంలో మనం మత్స్యావతారం కథ వింటాము. విష్ణువు మత్స్య రూపంలో ప్రళయాన్ని చెప్పి మనువు అనే మహర్షికి ఓడ కట్టమని చెప్పాడు. అతను అన్ని జీవులను రక్షించాడు. ఇది కూడా నోవా కథతో పోలికలుగా ఉంటుంది. మరి గ్రీస్లో చూస్తే గ్రీకు పురాణాల్లో డ్యూకలియన్ మరియు అతని భార్య ఫీర్హా గురించి ఉంది. జ్యూస్ మహావరద పంపినప్పుడు వారు ఒక ఓడలో జీవించిపోయారు. తర్వాత వారు కొత్త మనుష్య జాతిని సృష్టించారు అని కథ చెబుతుంది. మరి చైనాలో ఏమని చూచంటే చైనాలో కూడా you the great అనే కథలో వరదలు వస్తాయి. అలాగే అమెరికా స్థానిక గిరిజనులలో కూడా పెద్ద వరదలు కథలు ఉన్నాయి. ప్రతి ప్రాంతం, ప్రతి జాతి ఒకే అంశాన్ని చెబుతుంది. ఒకప్పుడు భూమి వరదలతో కంపబడింది. ఆఫ్రికాలో చూస్తే ఆఫ్రికా దేశాల్లో కూడా వరద కథలు ఉన్నాయి. నైజీరియాలోని ఎరుబా సముద్ర సంప్రదాయంలో ఒకసారి దేవుళ్ళు కోపంతో భూమిని నీటితో కప్పారని, తర్వాత ఒక వీరుడు ప్రజలను రక్షించాడని చెబుతారు. మరి నేటివ్ అమెరికాలో ఏమని ఉంటుందంటే ఖండంలోని అజ్టెక్ మరియు మాయా సంస్కృతుల్లో కూడా మహావరద కథ ఉంది. అజ్టెక్ కథ ప్రకారం దేవుళ్ళు పాపాల కారణంగా ఒక పెద్ద వరద పంపారు. ఒక మనిషి, ఒక స్త్రీ మాత్రమే బతికి కొత్త జన్మ మొదలయ్యింది. ఇంకా అనే మరి సౌత్ అమెరికాలో ఉన్న పెరు దగ్గర ఏమని ఉంటుందంటే ఇంకా ప్రజల కథలో దేవుడు విరాకోచ ఒక మహావరద పంపాడు. కానీ ఇద్దరు మాత్రం బతికి తరువాతి మానవ జాతికి మూలంగా నిలిచారు. మరి ఆస్ట్రేలియాలో ని ఆదివాసీ ప్రజలలో కూడా వరద పురాణం ఉంది. వారు చెబుతున్నది ఏమిటంటే ఒకసారి భూమి మొత్తాన్ని నీరు కప్పేసింది మరియు పర్వతాలపైకి ఎక్కిన వారు మాత్రమే బ్రతికారు. మరి పెసిఫిక్ సముద్రంలోని దీవి జాతులైన హవాయ్, సమోవా, తాహిటి ప్రజలో కూడా వరద కథలు ఉన్నాయి. వారు చెబుతారు ఒక మహావరదలో ఒక కుటుంబం మాత్రమే పడవలో జీవించి తరువాత కొత్త జన్మ మొదలైంది అని. మరి సుమేరియన్, అఖేడియన్, ఇరాక్ రీజియన్లో చూస్తే మరొక ప్రసిద్ధ కథ అత్రహసిస్ అనే సుమేరియన్ గాథ. ఇందులో కూడా దేవుళ్ళ మనుషులు పాపాల కారణంగా వరద పంప వరద పంపారు. మీరు గమనించారా? వేరువేరు సంస్కృతులు, వేరువేరు మతాలు ఉన్న మహావరద కథ దాదాపు ప్రతి దేశంలోనూ ఉంది. ఇది నిజంగా జరిగింది కాబట్టి జ్ఞాపకంగా నిలిచిందా, లేక ప్రతి సంస్కృతి తమదైన రూపంలో ఆధ్యాత్మిక సందేశాన్ని చెప్పిందా? మీ అభిప్రాయం ఏమిటి? నోవా నౌక నిజమని మీరు నమ్ముతున్నారా? మీ సమాధానం కామెంట్స్లో రాయండి. మరిన్ని బైబిల్ స్టోరీస్ మరియు ఇంట్రెస్టింగ్ కంపారిజన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.